ప్రయత్నం చేయడం దాన్ని తీసుకుంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఏ కష్టం వచ్చినా మీకు ముఖ్యమంత్రి ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రి. సో ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉండడానికి మేమందరం ఎప్పుడు తన పక్కనే ఉండేటోళ్ళం. కాబట్టి ఏ సమస్య ఈ స్కూల్కి వచ్చినా ఇది మా స్కూల్ లాగా మేము భావించి చేస్తాం. దీన్ని ఏమంటాము, స్టూడెంట్స్లో అగ్రగామిగా అయిన ఈ స్కూల్.
కార్పొరేటర్ గారికి మరియు గ్రంథాలయ చైర్మన్ గారికి, డిప్యూటీ ఈఓ గారు, నా తోటి ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి నాగమణి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది బోరబండ లోపల ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా చరిత్రలో నిలిచిపోతుందని అనుకుంటాను నేను. పిఎంశ్రీగా మన స్కూలు పేరొందింది. దానికి వారి తక్కువ కాలంలోనే మనము ఈ కార్యక్రమం జరుగుతుంది. వెంటనే సెకండ్ ఫేజ్లో వచ్చింది. సార్ గారిని పిలవాలనేసి నేను స్టార్టింగ్ నుంచి సందర్భాన్ని వెతుకుతున్నాను. సో ఈ సందర్భం చాలా అసలు అద్భుతమైనటువంటిది. తర్వాత మా పిల్లలని మీరు ఎలా ఆశీర్వదించాలంటే, మీరు అక్కడ యూనివర్సిటీలో పిల్లలని ఎలా అయితే మీరు అంటే మీరు లీడర్గా ఉండి ఎంతమందికి ఉద్యమ స్ఫూర్తిని నింపారో అలాంటి స్ఫూర్తిని మా పిల్లల్లో కూడా లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచి రేపు పొద్దున వీళ్ళందరూ కూడా ఒక నాయకులుగా ఎదగాలని, వాళ్ళ వాళ్ళ నచ్చిన రంగం లోపల నాయకులుగా నేను నిలబడితే నేను చూడాలి, అది ఆనందించాలనేసి ఒకటి కల ఉంది సార్. అదంతా కూడా తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో పిల్లలు ఇంకా పిల్లల్లో మార్పు రావాలి. కొంత ఇండిసిప్లిన్ ఉన్నటువంటి మాట వాస్తవమే. వాళ్ళ లోపల మార్పుని నెమ్మది నెమ్మదిగా తీసుకురాగలుగుతున్నాము. త్వరలోనే ఇంకా ఈ స్కూల్కి ఇంకా మరింత మంచి పేరు వచ్చి సార్ చెప్పినట్టుగా రాష్ట్రంలోనే ఒక పెద్ద పేరు తీసుకొస్తుందనేసి ఆశిస్తున్నాను.
మనకు పెద్ద మన కాన్స్టిట్యున్సీకే పోనీ మొత్తం రాష్ట్రం అంతా పెద్ద పండుగ కానీ దీనివల్ల కానీ మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి మాత్రం బాగా పేరు తెచ్చింది మేడం. ఎందుకంటే ఇది వినంగానే నేను చాలా సంతోషపడ్డా. మన దానిలోనే మన బోరబండకు మన స్కూల్కు గింత పేరు వచ్చింది అని నేనైతే చాలా సంతోషపడ్డా. ఎందుకంటే పోయినసారి నేను నాట్కో స్కూల్కి వచ్చిన మేడం, వచ్చి నేను గైడ్స్ అన్ని ఇచ్చిపోయినా. ఇక్కడ మీకు పోయిన సంవత్సరం అన్ని 10th class పిల్లలకు అన్ని గైడ్స్ ఇచ్చి మొత్తం స్కూల్స్కి ఇచ్చిన, అట్లే నాట్కో స్కూల్ కూడా ఇచ్చిన నేను. కాబట్టి ఇట్లా రావడం, అది మళ్ళీ ఎమ్మెల్సీ గారితో రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అన్న చాలా స్ట్రగుల్ నుంచి ఇట్లా వచ్చి ఒక్కసారి చిచ్చుబుడ్డిలాగా ఆయనే చిచ్చుబుడ్డి అవతారమే అనుకుంటాను నేను ఎప్పటికీ. ఎందుకంటే ఆ చిచ్చుబుడ్డి ముట్టియంగానే ఎట్లయితే ఇట్లా పోతుందో తన నవ్వు కూడా అట్లనే ఉంటుంది ఎప్పటికీ. కాబట్టి ఆయన నవ్వు చిరకాలం అట్లే ఉండాలని, మన మధ్యనే ఉండాలని, ఎమ్మెల్సీ కూడా మన హైదరాబాద్కే మన కాన్స్టిట్యున్సీకే ఆయన ఎమ్మెల్సీ కాబట్టి తప్పకుండా మనం ఆయన వాడుకోవాలి. ఎంతవరకు వాడుకున్నా అన్న తృప్తిగానే ఉంటాడు. అన్నకి ఏమైనా వాడుకునే కావాలి కానీ అది ఆయన సంతోషం కూడా. కాబట్టి మనం అందరం అన్నను బాగా ఇంకా లేపాలి, నెక్స్ట్ మినిస్టర్గా చూడాలని నా ఆశ. ఆ మినిస్టర్ అయితే మాత్రం మా కాన్స్టిట్యున్సీకి ఎన్ని ఉంటాయో అన్ని నిధులు అన్నతోని ఉండి, ఇప్పటికీ అన్నకు ఏలు పట్టుకొని వాళ్ళ ఆవిడ నడుస్తుంది, కానీ ఈ కా నుంచి ఈ చేయి పట్టుకొని మేము నడుస్తాం. మీ చెయ్యి మాత్రం వదిలిపెట్టేది లేదన్నా. ఎందుకంటే మనం ఎట్లనో కలిసినాం, ఆ కలిసిన దాన్ని మేము తప్పకుండా మీరు సీఎం గారికి చాలా దగ్గర కాబట్టి మాకు అన్ని ఫండ్స్ రావాలి కాబట్టి సీఎం గారే దీనికి మంత్రి గారు కాబట్టి మాకు అన్ని పనులు రావాలని, మా కాన్స్టిట్యున్సీలో డెవలప్ అయితే మా పిల్లలు డెవలప్ అయినట్టే మేము భావిస్తాం కాబట్టి మాకు అందరికీ తృప్తి ఉందన్న. ఇది నాట్కో స్కూల్ మేడం గారు కూడా, మీరు కూడా మీ అప్పుడు వచ్చిన మేడం వచ్చినప్పుడు చూసిన సార్ని కూడా అందరిని చూసిన నేను వచ్చి మీ దగ్గర టీ కూడా తాగి వెళ్ళిన మేడం. అక్కడ బయట కూర్చొని అందరికీ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా నాతోని ఇంకా నేనేమైనా చేయాలంటే నేను తప్పకుండా చేస్తాను మేడం. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీకి నాకు అనుబంధం 45 సంవత్సరాల అనుబంధం. తప్పకుండా నాతోని ఏమైనా ఉంటే నేను కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా మేడం. గవర్నమెంట్ అయితే ఉంది మనకు, కానీ ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కూడా మాకు మెసేజ్ చేయండి. నేను ఒక సిటీ గ్రంథాలయ చైర్మన్గా మొన్ననే నాకు డిసెంబర్లో సీఎం గారే ఇచ్చినారు ఇది. ఆ పదవిని వినియోగించుకోవడానికి నేను శక్తులా పనిచేసి మీ అందరికీ ఒక ఉపేందర్ రెడ్డిగా పరిచయం కావడానికి ఈ పదవే కారణం.
ఒకసారిగా కాన్స్టిట్యున్సీలోకి వచ్చారన్న welcome.
హెచ్ఎం గారికి మరియు డిప్యూటీ DO గారికి ఏదైతే డిస్టిక్లోనే ఫస్ట్ వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ అంటే ఎలా ఎలా గ్రో అవుతుందో, 100 మంది 1000 మంది దాకా ఎట్లా అయిందో నేను చూస్తూ వచ్చిన. నాట్కో అనేది స్కూల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుందని చెప్పి ఈ లోకల్లో కూడా అంతమంది కూడా ఇక్కడికే వస్తూ ఉంటారు. దాన్ని ఆ నిజాన్ని ఫుల్ఫిల్ చేసి ఈరోజు డిస్టిక్లోనే ఫస్ట్లో ఉంటాం. మాకు అందరికీ కూడా గర్వకారణం. సమస్యలు అనేటివి స్ట్రెంత్ పెరిగే కొద్దీ సార్ అన్నట్టు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. దానికి అనుగుణంగా రేపు అన్నగారి ఫండ్స్లో నుంచి, బాబన్న గారు, దయాకర్ అన్న గారి ఫండ్స్ నుంచి కూడా స్కూల్ డెవలప్మెంట్కి ఎంతైతే మేము స్టూడెంట్స్ గురించి ఎంత ఫైట్ చేస్తామో దాంతోపాటు స్కూల్ డెవలప్మెంట్కి కూడా మేము అంతనే ఫైట్ చేస్తాము. గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి మాకు చిన్న చిన్న సమస్యలే కనబడుతూ ఉంటాయి. ఖచ్చితంగా సమస్యల్ని, స్కూల్ సమస్యని, విద్యార్థుల సమస్యలను తీర్చే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మళ్ళీ పెద్దలకి, అద్దంకి దయాకరన్న గారికి మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.